అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. భగవంతుణ్ణి మనం కీర్తనలతో కీర్తిస్తున్నప్పుడు కానీ, మనకు వచ్చిన మనకు తెలిసిన స్తోత్రాలను చదువుతున్నప్పుడు కానీ ఒక రకమైన ప్రశాంతతను, ఆనందాన్ని అనుభూతి చెందుతూ ఉంటాం. అటువంటిది ఆ కీర్తన యొక్క లేదా మనం చదివేటువంటి ఆ స్తోత్రాల యొక్క అర్థాన్ని తెలుసుకుని మనం చదివితే అప్పుడు పొందేటువంటి ఆనందం ఖచ్చితంగా భిన్నంగా ఉంటుంది. వస్తున్నటువంటి శివరాత్రి పర్వదినాన్ని దృష్టిలో పెట్టుకుని మనం నిత్యము వినేటువంటి లింగాష్టకం యొక్క స్థూలమైన అర్థాన్ని ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా ఒక్కొక్క శ్లోకాన్ని చెప్పి దాని యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. తరువాత చివరిలో మొత్తం స్తోత్రాన్నంతా ఒకేసారి విందాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకం ఏం చెప్తోందంటే, పరమశివుణ్ణి, లింగాకారంలో ఉన్నటువంటి ఆ మూర్తిని నేను స్మరిస్తూ ఉంటాను, నమస్కరిస్తూ ఉంటాను. ఎటువంటి శివమూర్తి, ఎటువంటి లింగమూర్తి అని అంటే బ్రహ్మమురారి సురార్చిత లింగం. బ్రహ్మ మురారి సుర అర్చిత లింగం అంటే బ్రహ్మగారి చేత, విష్ణుమూర్తి చేత, సురలు అంటే దేవతలు, దేవతల చేత నిత్యము అర్చింపబడేటువంటి మూర్తి ఆ మూర్తి. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం, నిర్మలంగా శుద్ధ చైతన్య స్వరూపంతో భాసించేటువంటి ఆ మూర్తిని. జన్మజ దుఃఖ వినాశకలింగం. జన్మజ అంటే జన్మ కలగడము చేత మనకి పుట్టేటువంటి దుఃఖాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నాశనము చేసేటువంటి మూర్తి. జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అటువంటి ఆ పరమేశ్వరుణ్ణి, అటువంటి ఆ లింగమూర్తిని నిరంతరము నేను నమస్కరిస్తూ ఉంటాను అని మొదటి శ్లోకం యొక్క భావం. ఇక రెండవ శ్లోకం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవముని ప్రవర అర్చిత లింగం. మొదటి శ్లోకంలో చెప్పుకున్నట్టే మొదటి శ్లోకంలో బ్రహ్మ విష్ణువు మొదలైన వారి చేత అర్చింపబడేటువంటి స్వామి అని మొదటి శ్లోకంలో ఉంటే, ఇక్కడ దేవ మునిప్రవర అర్చిత లింగం, దేవతల చేత శ్రేష్ఠులైనటువంటి మునుల చేత పూజింపబడేటువంటి ఆ స్వామి, అటువంటి స్వామిని. కామదహన కరుణాకర లింగం, కామదహనము అంటే కోరికలను నశింపచేసేటువంటి స్వామి. కామదహనము అంటే ఇక్కడ మన్మధుణ్ణి శిక్షించినటువంటి స్వామి, ఆయనను కాల్చినటువంటి స్వామి అని కూడా చెప్పుకోవచ్చు. రెండు అర్థాలను ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. కామదహన కరుణాకర లింగం, మనలో ఉన్నటువంటి కోరికలను దహింపచేసేటువంటి ఆ స్వామి. ఇంకా ఎలాంటి స్వామి అంటే కరుణాకర లింగం. కరుణ అంటే దయ, ఆకరము అంటే నిలయము, దయకు నిలయమైనటువంటి ఆ స్వామి. అటువంటి స్వామిని రావణ దర్ప వినాశన లింగం, రావణాసురుని యొక్క దర్పాన్ని, గర్వాన్ని నశింపచేసినటువంటి స్వామి. రావణాసురుడి యొక్క దర్పం ఏమిటి? కైలాస పర్వతాన్ని నేను ఎత్తేయగలుగుతాను అని అనుకుని గర్వంతో ఒక ప్రయత్నానికి దిగుతాడు. అలాంటి రావణాసురుడి యొక్క గర్వాన్ని అడగించినటువంటి స్వామి. కేవలం రావణాసురుడి యొక్క గర్వాన్ని అడగించినటువంటి స్వామి మాత్రమే కాదు, మనలో ఉండేటువంటి గర్వాన్ని, అహంకారాన్ని కూడా త్రుంచివేసేటువంటి స్వామి. అటువంటి స్వామిని తత్ప్రణమామి సదాశివలింగం, అటువంటి నిత్యమైనటువంటి ఆ లింగమూర్తిని నేను నమస్కరిస్తున్నాను. తరువాతి శ్లోకం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అంటే మంచి అలంకారంతో అలరారేటువంటి స్వామి. సర్వ సుగంధ సులేపితలింగం, అన్ని రకములైనటువంటి సుగంధములు లేపనములుగా పూయబడినటువంటి స్వామి. బుద్ధి వివర్ధన కారణలింగం, బుద్ధిని వివర్ధనము అంటే బాగా వికసింపచేసి అభివృద్ధి చేసేటువంటి స్వామి. పరమశివుణ్ణి జ్ఞానానికి ప్రతీకగా చెప్పుకుంటాం మనం. ఆయననే జ్ఞానస్వరూపంగా దక్షిణామూర్తిగా కూడా మనం కొలుస్తాం. బుద్ధిని వికసింపచేసి పరమాత్మకు దగ్గర చేసేటువంటి శక్తిని ప్రసాదించేటువంటి స్వామి. బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం, సిద్ధ సుర అసుర వందితలింగం, సిద్ధుల చేత, దేవతల చేత, రాక్షసుల చేత నమస్కరింపబడేటువంటి ఆ స్వామిని తత్ప్రణమామి సదాశివలింగం, అటువంటి ఆ స్వామిని నిరంతరము నేను నమస్కరిస్తూ ఉంటాను. తరువాతి శ్లోకం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బంగారంతో కూడినటువంటి మణులు వీటిని భూషణాలుగా ధరించినటువంటి స్వామిని, అలాగే ఫణిపతి వేష్టిత శోభితలింగం సర్పముల చేత చుట్టబడి అంటే సర్పములకు ఆశ్రయమయ్యి అవి కూడా ఒక అలంకారంగా భాసించేటువంటి స్వామిని ఫణిపతి వేష్టిత శోభితలింగం. దక్షసు యజ్ఞ వినాశనలింగం, దక్షుని యొక్క యజ్ఞాన్ని నాశనము చేసినటువంటి స్వామి. ఏ యజ్ఞము అది అంటే నిరీశ్వర యాగము. అంటే ఈశ్వర రహితంగా దక్షుడు ఏ యజ్ఞాన్నైతే తలపెట్టాడో ఆ యజ్ఞాన్ని నాశనం చేసినటువంటి స్వామి. అంటే మనము కూడా తెలియక ఏదైనా చేయకూడని పనులను చేయడానికి ఉపక్రమించినప్పుడు దానిని సుతిమెత్తగా నివారించేటువంటి స్వామి, అంటే మనల్ని కూడా అదుపులో పెట్టేటువంటి స్వామి. దక్షసు యజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అటువంటి లింగమూర్తిని పరమేశ్వరుణ్ణి నిరంతరము నేను నమస్కరిస్తూ ఉంటాను. తర్వాతి శ్లోకం. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ చందన లేపితలింగం, కుంకుమ చేత చందనము అంటే గంధము చేత అలంకరింపబడినటువంటి ఆ స్వామి, వాటిని లేపనములుగా అంటే పై పూతలుగా కలిగినటువంటి స్వామిని కుంకుమ చందన లేపితలింగం. పంకజహార సుశోభితలింగం, పంకజము అంటే పద్మము, ఆ పద్మాలను తామర తోళ్లతో సహా పద్మాలను హారాలుగా కలిగినటువంటి స్వామి. అంటే ఎలా ఊహించుకోవాలి అంటే కేవలం పద్మముల యొక్క దండను కాకుండా, తామర పువ్వుల యొక్క దండను కాకుండా తామర తూడుతో సహా వాటిని హారాలుగా ధరించినటువంటి స్వామి పంకజహార సుశోభితలింగం. అలా మనకి అద్భుతంగా దర్శనమిచ్చేటువంటి స్వామిని. అలాగే సంచిత పాప వినాశనలింగం, సంచిత కూడబెట్టబడిన కూడబెట్టుకున్న పాపాలన్నిటినీ కూడా నాశనము చేసేటువంటి స్వామి సంచిత పాప వినాశనలింగం. కూడబెట్టుకోవడము అంటే ఎప్పటి నుంచి కూడబెట్టుకున్నవి అంటే జన్మ జన్మల నుంచి మనం ఏవైతే పాపకర్మలను పుణ్యకర్మలను వాటిని కూడబెట్టుకుని ఉన్నామో వాటిలో పాపకర్మలను నాశనం చేసేటువంటి స్వామి. ఎప్పటి వరకు అంటే ఇప్పటి వరకు మనం ఈ స్తోత్రాన్ని, ఈ స్తుతిని అర్థం చేసుకుని సభక్తికంగా ఆయన్ని స్మరించేంత వరకు, అంతకు ముందు వరకు మనం చేసుకున్నటువంటి పాపాలన్నింటినీ కూడా నాశనం చేసేటువంటి స్వామి. ఆ తరువాత అంటే ఈ స్తోత్రం చదివేసిన తర్వాత, ఈ స్తుతిని చదువుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మనం పాపాలు చేయకుండా ఉండాలే కానీ ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఆయన నాశనం చేస్తారట. ఎప్పుడు? సభక్తికంగా గనక మనం శివుణ్ణి స్తుతిస్తే. సంచిత పాప వినాశనలింగం, కూడబెట్టుకున్నటువంటి వెనకాల పెద్ద పోగులా తయారైన, పెద్ద రాశిలా తయారైనటువంటి ఈ పాపకర్మలన్నిటినీ కూడా నాశనం చేసేటువంటి స్వామిని నిరంతరము కూడా నేను నమస్కరిస్తూ ఉంటాను. తరువాతి శ్లోకం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం, దేవగణముల చేత అర్చింపబడేటువంటి అంటే పూజింపబడేటువంటి, సేవింపబడేటువంటి పరమేశ్వరుడు ఆ స్వామి. ఏమిటండి ఎప్పుడు చూసినా ప్రతిసారి దేవతల చేత పూజింపబడే, దేవతల చేత నమస్కరింపబడే అని ఇప్పటికి చాలాసార్లు వచ్చింది కదా, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారు అంటే దేవతల చేతే పూజింపబడేటువంటి స్వామి అయినప్పుడు మరి మానవ మాత్రం మనం మరి ఇంకెంత శ్రద్ధగా స్వామివారిని పూజించాలి అనే విషయాన్ని మనకి గుర్తు చేయడం కోసం మాత్రమే మాటిమాటికి దేవతల చేత పూజింపబడేటువంటి స్వామి అని పునరావృతం అవుతోంది. దేవగణార్చిత సేవితలింగం. ఎలా పూజింపబడుతున్నాడు ఆయన, ఎలా సేవింపబడుతున్నాడు దేవతల చేత అంటే భావైర్భక్తిభిరేవచ లింగం, సంపూర్ణమైనటువంటి భక్తి భావముతో ఆయన పూజింపబడుతున్నాడు, సంపూర్ణమైన భక్తి భావాలతో ఆయన సేవింపబడుతున్నారు. భావైః భక్తిభిః ఏవ చ లింగం అంటే కేవలము భక్తి భావంతో మాత్రమే ఆయన పూజింపబడుతున్నారు, సేవింపబడుతున్నారు. అంటే భక్తి అన్నది చాలా ప్రధానమైనది, భక్తితో మాత్రమే పూజ చేయాలి, భక్తితో మాత్రమే సేవ చేయాలి అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. భావైర్భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభాకర లింగం. దినకరుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఎంత ప్రకాశంగా ఉంటాడో మనం చూస్తాం. అటువంటి సూర్యుళ్ళు ఓ కోటి సూర్యుళ్ళు ఒకేసారి గనక మనకి దర్శనమిస్తే ఎంత వెలుగుతో నిండిపోతుందో లోకమంతా. అంతటి ప్రకాశవంతమైనటువంటి స్వామి, అంతటి ప్రకాశవంతమైనటువంటి మూర్తి పరమేశ్వరుడు. కోటి అన్నది కేవలం 1, 2, 3, 4 అని ఇలా అంకెపరంగా కోటి కాదు. కోటి అంటే అనేకము అని అర్థం.
అంటే లెక్కలేనన్ని అని అర్థం. లెక్కలేనన్ని సూర్యుళ్ళు ఒకేసారి కనిపిస్తే మనకి ఎంతటి వెలుగుంటుందో అంతటి వెలుగును తనలో నింపుకున్నటువంటి స్వామి, వెలుగే తానైనటువంటి స్వామి. అటువంటి స్వామిని తత్ప్రణమామి సదాశివలింగం, అటువంటి లింగమూర్తిని, అటువంటి పరమేశ్వరుణ్ణి నేను నిరంతరము కూడా నమస్కరిస్తాను. తరువాతి శ్లోకం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళ ఉపరి వేష్టితలింగం. అష్టదళము అంటే 8 దళములతో కూడిన పద్మములను పైన శిరస్సు మీద అలంకారంగా కలిగినటువంటి స్వామి. అష్టదళోపరి వేష్టితలింగం సర్వ సముద్భవ కారణలింగం. సమస్తము ఈ సృష్టి చరాచర జగత్తంతా కూడా ఉద్భవించడానికి కారణమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి సర్వ సముద్భవ కారణలింగం. అష్టదరిద్ర వినాశనలింగం. అష్టదరిద్రము అంటే 8 రకములైన దరిద్రములనన్నిటినీ కూడా నాశనము చేసేటువంటి స్వామి. అష్ట ఐశ్వర్యములు ఎలా ఉన్నాయో అష్టదరిద్రములు కూడా అలా ఉన్నాయి. ఆ అష్టదరిద్రముల నుంచి మనల్ని విముక్తులు చేసేటువంటి స్వామి, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి స్వామి అష్టదరిద్ర వినాశనలింగం. అటువంటి స్వామిని తత్ ప్రణమామి సదాశివలింగం. అటువంటి స్వామిని, పరమేశ్వరుణ్ణి, లింగమూర్తిని నిరంతరము కూడా నేను నమస్కరిస్తూ ఉంటాను. తర్వాతి శ్లోకం. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు, సురలు అంటే దేవతలు, దేవతల యొక్క గురువు బృహస్పతి, దేవతల యొక్క గురువు చేత సురగురు సురవర పూజితలింగం. సురవరులు అంటే శ్రేష్ఠులైనటువంటి దేవతలు, శ్రేష్ఠులైన దేవతల చేత, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి చేత నిరంతరము పూజలను అందుకునేటువంటి స్వామి. అలాగే సురవన పుష్ప సదార్చితలింగం. సురవనము దేవతలకి ఉండేటువంటి ఉద్యానము, దాని పేరు నందనము. నందనవనంలో ఉన్నటువంటి పూలతో నిరంతరము అర్చింపబడేటువంటి స్వామి. ఎవరు అర్చిస్తున్నారు? దేవతలు అర్చిస్తున్నారు. దేవతల గురువైన బృహస్పతి కూడా అర్చిస్తున్నాడు. సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం. పరమపదం అన్నిటికంటే ఉన్నతమైన స్థానమై విరాజిల్లుతున్నటువంటి స్వామి. అంటే ఆయనకు మించి ఉన్నతమైనది ఏదీ లేదు, ఎవరూ లేరు. అటువంటి ఉన్నతమైన స్థానమే తనై విరాజిల్లుతున్నటువంటి స్వామిని పరమపదం పరమాత్మకలింగం. అటువంటి పరమాత్మ స్వరూపమైన స్వామిని తత్ప్రణమామి సదాశివలింగం. అటువంటి స్వామిని నిరంతరము కూడా నేను నమస్కరిస్తూ ఉంటాను. ఇది స్తోత్రం. దీని కింద ఈ తర్వాత చెప్పబడేటువంటి శ్లోకం ఫలశ్రుతి. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. శివుని యొక్క సన్నిధిలో ఈ లింగాష్టకాన్ని, పరమ పుణ్యప్రదమైన ఈ లింగాష్టకాన్ని ఎవరు పఠిస్తారో వారికి శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే, శివలోకము ప్రాప్తిస్తుంది. అలాగే శివేన సహ మోదతే, శివునితో కలిసి ఆనందాన్ని పొందుతారు. అంటే సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము అని ముక్తి వివిధ రకాలు. ఈ లింగాష్టకాన్ని గనక మనం భక్తి శ్రద్ధలతో పఠిస్తే శివలోకాన్ని పొందడమే కాకుండా శివునితో ఇటువంటి ముక్తులలో ఏదో ఒక ముక్తిని మనం ఖచ్చితంగా పొందుతాము. సాలోక్యముక్తి, సాయుజ్యముక్తి, సారూప్యముక్తి, సామీప్యముక్తి. శివునితో సామీప్యాన్ని మనం అనుభూతి చెందుతాము, శివునితో సాలోక్యాన్ని మనం అనుభూతి చెందుతాము, శివునితో సాయుజ్యాన్ని మనం పొందగలుగుతాము అని ఈ స్తోత్రం మనకి ఇస్తున్నటువంటి ఫలము, ఫలశ్రుతి. ఖచ్చితంగా ఈ భావాలన్నిటినీ ఒక్కసారి తిరిగి మళ్ళీ నెమరు వేసుకుంటూ ఈ భావాలను దృష్టిలో పెట్టుకుని మనం గనక మళ్ళీ లింగాష్టకం చదివితే అప్పుడు కలిగేటువంటి ఆనందం మరొక విధంగా ఉంటుంది. ఇందులో సందేహం ఏమీ లేదు. అర్థం తెలుసుకుని చదివిన ప్రతీదీ కూడా హృదయపు అద్దంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. స్తుతి అంతా ఒకసారి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభాకర లింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. శ్లోకం కనుక మీకు నచ్చితే, ఈ స్తుతికి నేను ఇచ్చినటువంటి వివరణ మీకు ఉపయోగకరమని అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.